Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో రాష్ట్రంలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఉచిత సిలిండర్లను ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, ఏ తేదీన పంపిణీ చేస్తారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకోండి. మీరు ఆన్ చేసుకున్నట్లయితే మీకు నేను పోస్ట్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే మహిళలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ చెప్పారు. దీపావళి నుంచి ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తామని ఆయన ప్రకటించారు. దీపావళి రోజున మొదటి సిలిండర్ను అందిస్తామని వెల్లడించారు. కాగా అధికారంలోకి వస్తే ఏటా 3 సిలిండర్లను ఫ్రీగా ఇస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సో మొత్తంపై దీపావళి నుంచి ఉచిత గ్యాస్ పథకాన్ని అమలు చేస్తామని సీఎం చంద్రబాబు గారు ప్రకటించారండి. సో దీపావళి రోజునే పండుగ సందర్భంగా సిలిండర్ను అందిస్తామని ఆయన వెల్లడించారు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.